వినూత్న ఆలోచనలు, కార్యక్రమాలతో జిల్లా పాలనలో తనదైన ముద్ర వేస్తున్నారు ఆ జిల్లా పాలనా అధికారి. విద్యా విషయాల్లో ఆయన చొరవే వేరు. ఇప్పటికే ఆ అధికారి చాక్ పీస్ పట్టి పాఠాలు బోధించారు. గరిటె చేతపట్టి విద్యార్థులకు భోజనం కూడా వడ్డించారు. విద్యార్థులతో హాస్టల్లో రాత్రి బస కూడా చేస్తున్నాడు. తాజాగా తెల్లవారుజామున ఓ విద్యార్థి ఇంటి తలుపు తట్టిన ఆ అధికారి ఏం చేశారో చూడండి.
యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్గా హనుమంతరావు వచ్చిన కొద్ది రోజుల్లోనే పనితీరులో తనదైన ముద్ర వేసుకున్నారు. ఆకస్మిక తనిఖీలతో హల్చల్ చేస్తున్నారు. విద్య ద్వారానే సమాజం అభివృద్ధి చెందుతుందని నమ్మి విద్యాశాఖపై దృష్టి సారించారు. ఇందులో భాగంగా తరచూ ప్రభుత్వ పాఠశాలల్ని తనిఖీ చేస్తూ ఉపాధ్యాయుల పనితీరు, విద్యార్థుల ప్రతిభను తెలుసుకుంటున్నారు. తరగతి గదుల్లో చాక్పీస్ పట్టి విద్యార్థులకు పాఠాలు కూడా బోధిస్తున్నారు. ముఖ్యంగా హాస్టళ్లలో ఉండే విద్యార్థులకు అందుతున్న ఆహారంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. ప్రభుత్వ హాస్టళ్లను ఆకస్మిక తనిఖీలు చేస్తూ ఆహారం మెనూను పరిశీలిస్తున్నారు. నాణ్యమైన ఆహారం అందించని ఉపాధ్యాయులు, సిబ్బందిపై సస్పెన్షన్లు వేటు కూడా వేశారు. తనతో పాటు జిల్లా అధికారులు ప్రభుత్వ హాస్టళ్లలో నిద్రించేందుకు హాస్టల్ నిద్ర కార్యక్రమాన్ని కూడా ప్రారంభించారు. జిల్లా కలెక్టర్ హనుమంతరావు ఓ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. పదవ తరగతి పరీక్షలు సమీపిస్తున్న వేళ ప్రభుత్వ పాఠశాలల్లో పదో తరగతి చదువుతున్న విద్యార్థుల కోసం హాస్టల్ నిద్ర కార్యక్రమం చేపట్టారు. ఇందులో భాగంగా రాత్రి సంస్థ నారాయణపూర్ మండల కేంద్రంలోని ఎస్సీ హాస్టల్లో ఆయన నిద్రించారు. తెల్లవారుజామున ఐదున్నర గంటలకు ఎలాంటి సమాచారం లేకుండా జిల్లా కలెక్టర్ హనుమంతరావు మండలంలోని షేరుగూడెంలో పదో తరగతి చదువుతున్న ఓ విద్యార్థి ఇంటి తలుపు తట్టి నిద్రలేపారు. ఇంటి తలుపులు తీసిన విద్యార్థితో భరత్ చంద్రచారి అని పిలుస్తూ తాను జిల్లా కలెక్టర్నని పరిచయం చేసుకున్నారు. దీంతో ఆ విద్యార్థి కలెక్టర్ని చూసి అవాక్కయ్యాడు. భరత్ చంద్రచారికి తండ్రి లేకపోవడంతో తల్లి కష్టపడి చదివిస్తోంది. విషయం తెలుసుకున్న కలెక్టర్ పదో తరగతి అనేది విద్యార్థికి మైలురాయి లాంటిదని, కష్టపడి చదువుకోవాలని సూచించారు. పదో తరగతి పరీక్షలు పూర్తయ్యే వరకు ప్రతి నెల ఐదు వేల రూపాయలు తన సొంత డబ్బుల్ని ఇస్తానని హామీ ఇచ్చారు. ఫిబ్రవరి నెలకు సంబంధించి ఐదు వేల రూపాయల్ని విద్యార్థి భరత్ చంద్రాచారికి అందించాడు. చదువుకునేందుకు స్టడీ చైర్తో పాటు రైటింగ్ ప్యాడ్ను కలెక్టర్ అందజేశారు. పదో తరగతిలో కష్టపడి చదివి పాస్ అయితే జీవితంలో విజయానికి తొలిమెట్టు పడుతుంది అని, కష్టపడి చదివి తల్లిదండ్రులు, గురువులు, జిల్లాకు పేరు ప్రతిష్టలు తీసుకురావాలని ఆయన ఆకాంక్షించారు. భరత్ జీవితంలో స్థిరపడే వరకు సహకారం అందిస్తానని కలెక్టర్ తెలిపారు. జిల్లా కలెక్టర్ హనుమంతరావు తెల్లవారుజామున స్వయంగా తమ ఇంటికి రావడాన్ని నమ్మలేకపోతున్నానని విద్యార్థి భరత్ చంద్రచారి తెలిపారు. తనకు పోలీస్ ఆఫీసర్ కావాలని ఉందని, కష్టపడి సాధిస్తానని, తమ ఇంటికి కలెక్టర్ రాకతో తనలో ఆత్మవిశ్వాసం పెరిగిందని భరత్ చంద్ర తెలిపాడు. బాగా చదివి అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తానని విశ్వాసం వ్యక్తం చేశాడు. కలెక్టర్కు విద్యార్థి తల్లి విజయలక్ష్మి కృతజ్ఞతలు తెలిపారు.